అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు అనువుగాని చోటు. ఈ కథ రాసిన వారు వలివేటి నాగచంద్రావతి గారు. ఇక కథ విందామా? రెండో అంతస్తు అపార్ట్మెంట్ ముందున్న బాల్కనీలో నిలబడి ఎదురుగా వస్తున్న చల్లటి గాలిని తన్మయంగా కళ్ళు అరమూసి ఆస్వాదిస్తున్నట్టుగా శ్వాసించారు పరంధామయ్య గారు. ఏమైనా నా సొంతం అన్న ఊహ కలిగించే అనుభూతే వేరు అనుకున్నారు మనసారా. నాన్న ఇక్కడున్నారా? అమ్మ హారతి ఇస్తుంది రండి పిలుస్తూ వచ్చింది సుకన్య. పరంధామయ్య గారు లోపలికి నడిచారు. హారతి కళ్ళకద్దుకున్నారు. ప్రసాదం నోట్లో వేసుకున్నారు. పూజకి గది ప్రత్యేకంగా ఉండాలి. ఎన్నేళ్ల కోరికో ఇది. మొత్తానికి నెరవేర్చారు. పూజగది గోడలకు తగిలించిన నూటొక్క దేవుళ్ళ పటాలని భక్తిగా చూస్తూ ప్రసన్నంగా అన్నది భార్య ఆదిలక్ష్మి. ఆవిడ సాధారణంగానే అని ఉండవచ్చు గాని మొత్తానికి నెరవేర్చారు అన్న మాటలో ఏదో శ్లేష వినిపించి నవ్వుకుంటూ యువతలకి వచ్చారు పరంధామయ్య గారు. ఐదేళ్ల క్రితమే కొన్నారు ఈ అపార్ట్మెంటు. ఇక్కడ ఉన్న సౌకర్యాల మీద ఇంట్లో వాళ్ళందరికీ ఆశే. తనకి మాత్రం ఆ ఇంటి మీద వచ్చే రాబడి మీద ఆశ. మరి మోసేవాడికే కదా తెలిసేది కావడి బరువు. మొత్తానికి తన చేత ఊ అనిపించి ఆదిలక్ష్మి ఈ ఇంట్లో ఆడు పాల పొంగలి పెట్టడానికి ఐదేళ్లు పట్టింది. అందుకే ఆ చెనుకు. నాన్న ఇటు చూడండి. సుకన్య పిలుపు విని అటుగా చూశారు. ఆ హాలు పడమటి వైపున కిటికీ పక్కగా తన పడకుర్చీ. ఎప్పుడో తను చదువుకునే రోజుల్లో తండ్రి తన కోసం ప్రత్యేకంగా చేయించిన ఆ పడకుర్చీ అంటే తనకు అభిమానం. అద్దె ఇళ్లల్లో దాన్ని వాల్చడానికే చోటు లేదని తనెప్పుడూ విచారిస్తూ ఉండేవాడు. ఇప్పుడు దాన్ని ఇక్కడ తెచ్చిపెట్టి ఇల్లు మార్చడం వల్ల మీ కోరిక కూడా తీరింది చూసారా అని తనను ఖుషి చేయాలని చూస్తుంది పిచ్చిపిల్ల. సుకన్య వంక ఆపేక్షగా చూసి నవ్వారు పరంధామయ్య గారు. భార్య కూతురు కలిసి తెచ్చిన సామాన్లన్నీ విప్పి సర్దుకుంటుంటే సావకాశంగా పడకుర్చీలో వాలి చూడసాగారు. సెకండ్ హ్యాండ్దే అయినా సిటీలో పోష్ లొకాలిటీలో అంత పెద్ద హై క్లాస్ అపార్ట్మెంట్ కొనడం అంటే పరంధామయ్య గారు లాంటి తెలుగు మాస్టారికి తాహతుకు మించిందే. అయినా సాధ్యపడింది అంటే కాలం అప్పుడు ఆయనకు కలిసి వచ్చిందనుకోవాల్సిందే. అప్పట్లో ఆయనకి అన్నగారికి కలిసి పిత్రార్జితమైన మామిడి తోట కొంత ఉండేది. అన్నగారు దీర్ఘవ్యాధితో మంచం పట్టి అప్పుల పాలై తోట అమ్మేద్దాం పరంధామా అన్నాడు. సరే అనక తప్పలేదు. అదృష్టవశాత్తు ఆ సమయంలో అక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్లాట్లు వేస్తుండటంతో తోట ధర బాగా పలికింది. తన వాటా పైకం అనుకున్న దానికంటే కొంత ఎక్కువగానే చేతికొచ్చింది. కానీ ఏదో వెలితి స్థిరాస్తి వెనక దన్నుగా ఉండి ధైర్యాన్నిచ్చేది ఈ కరెన్సీ చంచలం. డబ్బు చూసేసరికి ఆదిలక్ష్మి పలకసర్లు చేయించుకుంటానంది. అబ్బాయి కంప్యూటర్ అన్నాడు. అమ్మాయి మరేదో కోరింది. ఇలాగే కరిగిపోతుందేమో అని క్షణక్షణము భయమే. అలా కాకముందే ఏదో చెయ్యాలి అని తీవ్రంగా ఆలోచిస్తున్నప్పుడు తన సహ ఉపాధ్యాయుడు ఈ అపార్ట్మెంట్ విషయం చెప్పాడు. ఆయన నాకు మేనమామ వరుస.
యుఎస్లో ఉండే కొడుకు దగ్గరికి వెళ్ళిపోతూ దీన్ని అమ్మకానికి పెట్టాడు. చాలా మంచివాడు, అత్యాశకు పోడు అన్నాడు స్నేహితుడు. కానీ ఆయన ఎంత తగ్గించి ఇచ్చినా ఆ అపార్ట్మెంట్ విలువకి తోట డబ్బు సరిపోలేదు. ధైర్యం చేసి కొంత హౌసింగ్ లోన్ తీసుకుని అపార్ట్మెంట్ సొంతం చేసుకున్నారు పరంధామయ్య గారు. ఆ ప్లాట్లందం చూసి, దాని వైశాల్యం చూసి ఇంటిల్లిపాది పొంగిపోయారు. అది తమ నివాసం కొరకు కాదని, అమ్మేసిన తోట స్థానంలో మరొక ఆర్థిక వనరు కావాలనే ప్రయత్నంలో మాత్రమే కొనడం జరిగిందని, అంతేగాక దాని మీద బోలెడు అప్పుందని, దాన్ని తీర్చడం కోసమైనా అద్దెకివ్వక తప్పదని పరంధామయ్య గారి వివరణ విన్నాక నీరుగారిపోయారు. కానీ ఓ చిన్ని నమ్మకం వారి ఆశను పూర్తిగా అణగారిపోనివ్వలేదు. అంచేత బ్యాంకు లోను తీర్చడానికి అందరూ పూర్తిగా సహకరించారు. అద్దె తక్కువని సిటీ పొలిమేరల్లో ఉన్న కాలనీలో చిన్న వాటాలోకి కాపురం మార్చారు. ఇంటి ఖర్చు ఇంతకంటే తగ్గించడం ఎవరి వల్ల కాదన్న లెవెల్లో పొదుపు చేసేది ఆదిలక్ష్మి. కొడుకు హరి పాతిక కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలేజీకి రెండు బస్సులు మారి వెళ్ళేవాడు. ఇక సుకన్య కాలేజీ నుండి రాగానే చుట్టుపక్కల పిల్లలకి ట్యూషన్లు చెప్పేది. ఏమైతేనేమో అందరి కృషి ఫలించింది. ఎనిమిదేళ్లకు కానీ తీరదనుకున్న బ్యాంకు లోను ఐదేళ్లకే తీరిపోయింది. భూభారాన్ని దింపుకున్న ఆదిశేషుల్లా తేలికపడ్డారు పరంధామయ్య గారు. రుణబాధ తీరటం ఒక్కటే కాదు, అనుకున్నట్టుగా కొడుకుని ఇంజనీరింగ్లో చేర్పించారు. సుకన్య డిగ్రీ అయ్యాక కొన్ని కంప్యూటర్ కోర్సులు చేసి ఒక ఇన్స్టిట్యూట్లో జాబ్ సంపాదించుకుంది. ఇన్ని విజయాలు సంతోషపెడుతున్న సమయంలో భార్య పిల్లలు ఇంకా ఈ ఇరుకింట్లో అవస్థలు పడాలా, ఇకనైనా సొంతింట్లో సుఖపడదాం అని అభ్యర్థించేసరికి కాదనలేకపోయారు. అలా ప్రత్యేకంగా పూజగది ఉన్న తమ సొంతింటి ప్లాట్లో ఆదిలక్ష్మి పాలు పొంగించింది. తెల్లవారుతూనే ఎదురైంది సమస్య. ఏం మనుషులో ఏమిటో, పక్క మీద దుప్పటి దులిపి మడతేస్తూ గొనుక్కుంటుంది ఆదిలక్ష్మి. ఏమైంది? అప్పుడే మేల్కొని అరచేతిలో శ్రీరామ చుట్టుకుంటూ పరంధామయ్య గారు అడిగారు. పాలవాళ్ళు ఎవరైనా కనబడతారేమోనని ఇందాక వీధి తలుపు తీసి చూశానా, ఆ చివరి ప్లాట్ ఆమె నైటీలో బయటకు వచ్చింది. పాలబూతు దగ్గరలో ఎక్కడుంది అక్కగారు అని అడిగాను. తప్పేముంది చెప్పండి. ఊ, నన్ను పురుగును చూసినట్టు చూసి నాకు ఇట్లా వరసలు కలపడం నచ్చదు అని కొట్టినట్టు చెప్పి తలుపేసుకుంది. తల తీసినట్లు అనిపించిందండి నాకు, చిన్నబుచ్చుకున్న మొహంతో అన్నది ఆదిలక్ష్మి. ఆమెకు తమ ఇంటి పరిసరాలు మనసులో మెదిలాయి. కొత్తగా అద్దెకు దిగిన వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళు ఎంత సహాయపడతారని పాలవాడికి కుదిర్చి పని మనిషిని మాట్లాడి పేపర్ వాడికి చెప్పి ఏం కావాలన్నా మోమాట పడకుండా అడగమని. హూ, ఇదేం పద్ధతో, నిట్టూర్పు ఆగలేదు ఆదిలక్ష్మికి. దాదాపు ఇలాంటి అనుభవమే రెండు రోజుల క్రితం పరంధామయ్య గారికి ఎదురయ్యింది. నిమిషానికి ముందరే కాస్త దూరం నడిచి రావడం ఆయనకు అలవాటు.
కొత్త ఇంటికి మారాక ఆ అలవాటుని పునరుద్ధరించుకుందామని ఆ రోజు బయటికి వచ్చారు. అదే సమయానికి ఎదురింటి ఆయన ఇంట్లోంచి ఇవతలికి వస్తూ కనిపించాడు. మంకీ క్యాపు, మెడకి మఫ్లరు, చేతిలో స్టిక్కు. ఆయన వాకింగ్కేనని అర్థమయ్యింది. ఈ ఇంటికి వచ్చాక ఆయన్ని పలకరించే సందర్భం చిక్కలేదు ఇంతవరకు. నా పేరు పరంధామయ్య. ఈ ప్లాటు మాదే. విఠలరావు గారు ఇంతవరకు ఇందులో రెంటుకు ఉండేవారు. సొంత ఇంట్లో ఉండాలని ఇప్పుడు మేమే వచ్చేశాం అన్నారాయన్ని చూస్తూ పరిచయపూర్వకంగా నవ్వుతూ. ఆయన నవ్వలేదు. కళ్ళు మాత్రం ఎగాదిగా చూశాయి. ఓ నువ్వేనా ఆ తెలుగు మాస్టారు అన్నాడు నొసలెగరేస్తూ. చివుక్కుమంది మనసు. కానీ అంత తొందరగా తొణికే స్వభావం కాదు గనక పట్టించుకోనట్టుగా మందహాసం చేశారు. అవును పదండి, నడుస్తూ మాట్లాడుకుందాం అంటూ ముందుకు అడుగేశారు. కానీ ఆయన ఆ మాట విననట్టుగానే గబగబా ముందుకు వెళ్ళిపోయారు. చివరి ప్లాటు లాయర్ని కేకేశాడు. ఇద్దరూ కలిసి లిఫ్ట్ వైపు నడిచారు. స్తబ్దుగా అయిపోయారు పరంధామయ్య గారు. అంతలోనే తేరుకున్నారు. అవునులే, నా స్థాయి వేరు, ఆయన స్థాయి వేరు. ఇరుగు పొరుగు అయినంత మాత్రాన నాతో కలిసి అడుగులు వేయాలని ఎక్కడుంది? వెలితిగా నవ్వుకున్నారు. ఆ క్షణంలో ఆయనకు భార్యకు గుర్తొచ్చినట్టుగా తాము ఉండొచ్చిన కాలనీవాసులు తలుపుకొచ్చారు. తనతో పాటు నడవడం కోసం వీధి చివర తన కోసం నిరీక్షిస్తూ ఉండేవాడు పోస్ట్ మాస్టర్ ముకుందం. తను రావడం చూస్తే స్వయంగా అరుగు దిగివచ్చి గేటు తీసేవాడు తన ఇంటి యజమాని. ఇరుగు పొరుగు మాస్టర్ గారు అంటూ తన వృత్తికో విలువని, తనకో పెద్దరికాన్ని ఇచ్చేవాళ్ళు. ఆ గౌరవం, ఆ మర్యాద చోట్ల లభిస్తాయని ఆశించడం తన అవివేకమే. నిర్వేదంగా మెట్ల వైపు నడిచాడు పరంధామయ్య గారు. ఇక హరికి సుకన్యకు కూడా ఇక్కడ పరాయి దేశంలో ఉన్నట్టు ఒంటరితనంగానే అనిపిస్తుంది. వాళ్ళ వయసు పిల్లలు లేక కాదు. ఎదురు ప్లాట్లో నందిని సుకన్యతోటిదే. ఎదురైనప్పుడు తను నవ్వినా తిరిగి నవ్వదు. హాయ్ అంటూ తప్పదన్నట్టు పెదాలు కదిలిస్తుంది. ఆ చివరి ప్లాటు వకీల్ గారు అమ్మాయి రాణి అయితే మరీను. చూయింగం నవ్వులుతూ వెస్టర్న్ మ్యూజిక్ హమ్ చేస్తూ తన ఉనికినే గమనించనట్టు పక్క నుంచే వెళ్ళిపోతుంది. పోనీ వాళ్ళ నేచరే అంత అనుకుందామా అంటే సాయంత్రాలు వాళ్ళిద్దరూ రోడ్డు వైపు బాల్కనీలో చేరి గంటల తరబడి హస్కు కొట్టడం తను చూస్తూనే ఉంది. తనంటేనే ఆ ఉపేక్ష ఎందుకని? వాళ్ళకంటే ఎందులో తీసిపోయింది? తను డిగ్రీ చేసింది. ఎటొచ్చి వాళ్ళు పీజీ చేస్తున్నారు. తను ఉద్యోగం చేస్తుంది. పోనీ అందంలో సరితూగనా అంటే తన ముందు వాళ్ళిద్దరూ తీసికట్టే. మరెందుకు తనను దూరంగా ఉంచుతున్నారు వాళ్ళు? సుకన్య మదన. వాళ్ళతో కలిసిపోవటం ఎలాగా అని ఆరాటం. హరిది సేమ్ ప్రాబ్లమే. అదే ఫ్లోరులో మెడిసిన్ చదువుతున్న ప్రదీప్ ఉన్నాడు. లాలో జాయిన్ అయిన రాకేష్ ఉన్నాడు. ఎదురింట్లో భరత్ తన కాలేజీలోనే, తన బ్రాంచే. కనిపించినప్పుడు హాయ్ అంటారు. పలకరిస్తే రెండు నిమిషాలు ఏదో టాపిక్ మాట్లాడతారు. చిరునవ్వు విసురుతారు. కానీ.
ఎవరిలోనూ తనతో స్నేహం చేయాలనే అభిలాష కనిపించదు. ఆ వైఖరికి కారణం తెలుసు. అంతస్తుల మధ్య తారతమ్యం. వాళ్ళు తను జీన్సే వేసుకుంటారు. తన జీన్స్ మూడు వందలు, వాళ్ళది మూడు వేలు. బస్సు కోసం తను స్టాపులో పడిగాపులు పడుతూ ఉంటే తన వాళ్ళు తన మీదో లుక్కు పడేసి బైక్ మీద జుమ్మని దూసుకుపోతారు. అది తేడా. వాళ్ళున్న అంతస్తులో నివాసం ఉన్నంత మాత్రాన సరిపోతుందా? కనీసం పై పైపై కన్నా ఆ అంతస్తుకి తగ్గట్టు మెరుగులు పెట్టుకోవద్దా? కానీ తమకు అది సాధ్యపడుతుందా? హరి అంతరంగం ఇది. మూడు నెలలు గడిచేటప్పటికి బయట వాతావరణంలో కొద్దిపాటి మార్పు వచ్చింది. ఎదురు ప్లాటు పెద్ద మనిషి తను వాకింగ్కు వెడుతూ రావయ్య మాస్టారు అని పరంధామయ్య గారిని ఆహ్వానిస్తున్నాడు. కాకపోతే దారి పొడుగునా ఆయన వక్త, ఈయన శ్రోత. ఒక అడుగు వెనగ్గా. ఆదిలక్ష్మికి కూడా కాలక్షేపం బాగానే అవుతుంది. తరచూ ఎదురు ఆఫీసర్ గారి భార్య వసంతో, మధ్య ప్లాట్ కాంట్రాక్టర్ గారి మిస్సెస్ అపర్ణో పిలుస్తూ ఉంటారు. వాళ్లకు రాని కూరో పిండి వంటో ఎలా చేయాలో చూపించమని. పొంగిపోతూ వెళ్ళి చూపించడం కాదు, చేసిపెట్టి వస్తుంటుంది. అలా వెళ్ళినప్పుడల్లా వసంతగారు కొత్తగా చేయించుకున్న రవ్వల బ్రాస్లెట్ గురించో, అపర్ణ గారికి ఉన్న మూడు వందల చీరల గురించో ఇంట్లో అందరి దగ్గర వర్ణిస్తూ నిట్టూరుస్తూ ఉంటుంది. లేదా వాళ్ళతో పాటు షాపింగ్లకని వెళ్ళి అవసరం లేకపోయినా డైనింగ్ టేబుల్ మీదకంటూ పళ్ళు పెట్టుకునే గాజు బౌలో, షోకేసులోకి ఓ వీనస్ బొమ్మో కొనుక్కొచ్చి పరంధామయ్య గారి బడ్జెట్ పెంచుతూ ఉంటుంది. ఇక హరి సుకన్య హ్యాపీగానే ఉంటున్నారు. సుకన్య కంప్యూటర్ పరిజ్ఞానం ఆమెకే ఉపకరించిందనుకోవాలో, చివరి ప్లాటు లాయర్ గారికి అనుకూలించిందనుకోవాలో గాని ఆయన దగ్గర పనిచేసే క్లర్కులిద్దరూ ఒకే మాట సెలవు పెట్టడం మూలాన సుకన్య ఆయన దృష్టిలో పడింది. చూడమ్మా, నీకు ఖాళీ ఉన్నప్పుడు కాస్త ఈ డాక్యుమెంట్లు ఫైల్లో లోడ్ చేసి పెడదు అనో, ప్రింటర్లో ఈ ఫారాలు కాపీలు చేసి పెట్టమ్మా అనో ఇంటి దగ్గరకు వచ్చి మరీ అడుగుతున్నాడు. ఆయనంతటి లీడింగ్ లాయర్ వచ్చి అడగడమే చాలు, కాదనడం ఒకటా? సుకన్య హడావుడి పడుతూ చేసి పెట్టొస్తూ ఉంటుంది. దానా దీనా ఆ ఇంటితో సుకన్యకి తను ఏర్పడింది. ఇప్పుడు రాణి ఆమెకు ఎంతో క్లోజ్ అయిపోయింది. షాపింగ్లకి, సినిమాలకి వెంట తీసుకువెళ్తుంది. తండ్రికి సాయం చేస్తున్నందుకు అని చెప్పకుండా చిన్ని చిన్ని గిఫ్టులు కొనిపెడుతూనే ఉంటుంది. తమ బోటి ఈ తరం అమ్మాయిలు నడకలోనూ, మాటలోనూ, చూపులోనూ, వేషధారణలోనూ ఎంత మోడర్న్గా, ఎంత డైనమిక్గా ఉండాలో ఎడ్యుకేట్ చేస్తుంటుంది. విత్తనాలు నాటుకునే తరుణం. అవి తిండి గింజలైనా మత్తు గింజలైనా చక్కగా మొలకెత్తుతాయి. సుకన్య ఇప్పుడు చాలా ఉత్సాహంగా ఉంటుంది. హరి ఈ మధ్య ఇంటికి అప్పుడప్పుడు త్వరగా వస్తున్నాడు. ఏరా అంటే, భరత్ బైక్ మీద లిఫ్ట్ ఇచ్చాడమ్మా, పది నిమిషాల్లో వచ్చేశాను. బస్సులో ఆ తొక్కిసలాటలో నిలబడలేక చెమటలతో తడిసి ముద్దై చచ్చేవాణ్ణి. ఇవాళ హాయిగా ఉంది అంటాడు హుషారుగా. మొత్తానికి అందరూ హ్యాపీ. ఒక పరంధామయ్య గారికి ఎందుకో ఏదో నచ్చట్లేదు. తాము కష్టాలు పడ్డారు, కష్టాల్లో బతికే వాళ్ళ మధ్య బతికారు. కష్టపడడం అంటే ఎంత కష్టమో తెలిసి స్పందించారు.
ఇప్పుడు కష్టమంటే ఏమిటో తెలియని వాళ్ళ దగ్గరికి వచ్చి పడ్డారు. ఈ మార్పు తమకి మేలు చేస్తుందా, చెడుకు దారి తీస్తుందా? పోన్లే, ప్రస్తుతానికి ఎలాగోలా అడ్జస్ట్ అయ్యారు, అది చాలు అనుకున్నారు మధ్యతరగతి మనస్తత్వంతో ఎప్పట్లాగే సమాధాన పడిపోతూ. అమ్మా, ఇవాళ సాలరీ అందుతుంది. సాయంత్రం అటునుంచి అటే షాపుకు వెళ్ళి బట్టలు తెచ్చేసుకుంటాను, సరేనా? కాస్త ఆలస్యమైనా కంగారు పడకు తల్లితో చెబుతుంది సుకన్య. పది రోజుల్లో సంక్రాంతి, అది హడావుడి. దిద్దిన స్లిప్ టెస్ట్ పేపర్లు కట్టగడుతున్న పరంధామయ్య గారు విన్నారా మాట. అదేమిటి, అమ్మతో కలిసి వెళ్ళవా? తను తెచ్చుకోవాలిగా. ఇప్పటి వరకు తల్లి కూతుళ్ళిద్దరూ కలిసి వెళ్ళటమే అలవాటు మరి. ఊహు, అమ్మ అపర్ణ గారితో వెళ్తుందట మధ్యాహ్నం. రాణి సాయంత్రం మా ఇన్స్టిట్యూట్కి వస్తానంది. మేమిద్దరం చేద్దాం అనుకుంటున్నాం షాపింగ్ చెప్పింది సుకన్య. హతోస్మి అనుకున్నారు పరంధామయ్య గారు. స్కూల్కు వెళ్లే ముందర ఆదిలక్ష్మి చేతికి డబ్బిచ్చారు. అన్నయ్యకి వదినకి కూడా బట్టలు తీసుకోవాలి, గుర్తుందిగా అన్నారు హెచ్చరింపుగా. ఆ అన్నది ఆదిలక్ష్మి. తిరిగి ఆయన సాయంత్రం స్కూల్ నుంచి ఇల్లు చేరేసరికి తల్లి కూతుళ్ళిద్దరూ ప్యాకెట్లు విప్పి ఒకరు తెచ్చినవి ఇంకో ఇంకొకరికి చూపించుకునే ముచ్చటలో ఉన్నారు. సుకన్య తెచ్చుకున్న బట్టలు చూసి ఫక్తు శాకాహారి విస్తట్లో చికెన్ ముక్క చూసినట్లు విస్తుపోయారు పరంధామయ్య గారు. రెండు షేడ్లలో ఉన్న జీన్స్, వాటి మీదకి ఏవేవో వెర్రిమొర్రి రాతలు ప్రింట్లున్న టీషర్ట్లు, బ్లాక్ కలర్ మిడ్డీ, దాని మీదకి గులాబీ రంగు టాపు. చీరో తప్పితే చుడీదారో తప్ప ఇప్పటి వరకు మరొకటి కట్టి ఎరగని కూతురా ఇవి తెచ్చుకున్నది. పాత కాలనీలో అయితే అందరివి బీసీ కాలం వాలకాలే. అక్కడున్నప్పుడు ఇలాంటివి చూస్తే ఎబ్బెట్టు అనిపించేవి నాకు కూడా. ఇక్కడ ఇలాంటివి వేసుకోకపోవడమే ఎబ్బెట్టుగా ఉంటుంది. రోమ్లో రోమన్ లాగా ఉండాలి కదా, అందుకే ఇవి తెచ్చుకున్నాను. బాగున్నాయి కదా నాన్న? రాణి అయితే నా సెలక్షన్ మార్వలెస్ అంది. ఉలుకు పలుకు లేకుండా చూస్తున్న తండ్రిని అడగకుండానే సమాధానం ఇచ్చింది సుకన్య. మంచి పని చేసావు. పిల్లలు ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలంలో ఉండటమే ఆరోగ్యం. ఆ మాటలన్నది తండ్రి కాదు, తల్లి. సారీ నాన్న, ఈ నెల సాలరీలో ఏం మిగల్లేదు. ఏమాత్రం విచారం లేకుండా విచారాన్ని వ్యక్తం చేసి చేతిలో బట్టల్ని మురిపెంగా చూసుకుంటూ వెళ్ళింది అక్కడి నుంచి సుకన్య. తర్వాయి భాగంగా తను తెచ్చిన చీరల్ని భర్త ముందుంచింది ఆదిలక్ష్మి. అవి చూస్తే మతిపోయింది పరంధామయ్య గారికి. ఆవిడ ఎప్పుడు కొనుక్కున్నా నాలుగు వందల్లో వచ్చే ఏ సెమీ గద్వాలు చీరో మ్యాక్సిమం. అలాంటిది నాలుగు వేలు పెట్టి పట్టుచీర ఒకటి కొట్టొచ్చినట్లు కనబడే రంగంటేనే అబ్బే అనే మనిషి జరీ దారంతో నిండా ఎంబ్రాయిడరీ చేసిన ఇంకో సిల్కు చీర ఒకటి తెచ్చుకున్నదంటే నిలువుగుడ్లు పడుతున్నాయని ఆయనకి కనిపెట్టేసింది ఆదిలక్ష్మి. ఏం చేయమంటారు? అపర్ణ గారు పట్టుబట్టి కూర్చుంది. ఈ చీర మీ పసిమి ఛాయకి బ్రహ్మాండంగా ఉంటుందంటూ తీసుకునేదాకా వదిలింది కాదు. ఇప్పుడు అందరూ ఇవే, నాకు కూడా కట్టుకోవాలనిపించింది. మీకు ఇష్టముండదని తెలుసు, నొచ్చుకుంటున్నట్టుగా అంది. మరి వదిన వాళ్ళకి బట్టలు? గొంతు పెగుల్చుకుని అడిగారు పరంధామయ్య గారు. సర్లేండి, మీరిచ్చిన డబ్బు ఈ చీరలకి మొదటి వాయిదా కట్టడానికే సరిపోయింది. వాటికి కూడా ఎక్కడ అప్పు చేయను? చీరలు చేతికి తీసుకొని పైకి లేస్తూ, ఒక్కసారికి వాళ్ళకి పంపకపోతే కొంపలంటుకుపోవులేండి తేలిగ్గా అంటూ వెళ్ళింది ఆదిలక్ష్మి. నోట మాట రాలేదు పరంధామయ్య గారికి. మౌనంగా వెళ్ళి పడక కుర్చీలో కూర్చుండిపోయారు. ఎప్పుడు వచ్చాడో హరి తండ్రి దగ్గరగా స్టూల్ లాగి కూర్చొని తండ్రి చేతి మీద చెయ్యి వేశాడు. నానా! వేదనా భారాన్ని మోస్తున్నట్టు రెప్పలు మూసుకున్న పరంధామయ్య గారు కళ్ళు తెరిచి ఏమిటన్నట్టు చూశారు. నాకు ఈ పండక్కి బట్టలు వద్దులే నానా. తన బాధనే అర్థం చేసుకున్న కొడుకు మీద వాత్సల్యం పెల్లుబికింది ఆయనలో. చెయ్యెత్తి కొడుకు తల మీదుంచి, పర్లేదులే హరి, ఈసారికి ఎలాగో సర్దుబాటు చేస్తాలే అనబోయారు మృదువుగా. నాకు బైకు కావాలి నానా హరి వాక్యం పూర్తి చేశాడు. ఓరిని, వీడు వాళ్ళల్లో ఒకడేనా? నీకు గాని పిచ్చెక్కిందా? బైక్ అంటే మాటలనుకుంటున్నావా? అరవై డెబ్బై వేలు ఎక్కడి నుంచి తెమ్మంటావు? ఒక్కసారిగా బరస్ట్ అయ్యారు పరంధామయ్య గారు. ఎన్నడూ లేనిది ఆయన గొంతు పెంచేసరికి గదిలో ఉన్న ఆదిలక్ష్మి, సుకన్య పరిగెత్తుకొచ్చారు. మీరు ఒక్కసారిగా ఏం కట్టక్కర్లేదు, వాయిదాలుగా నెలకింతని కట్టొచ్చు మొహం ముడుచుకునే తమకి అనుకూలమైన పద్ధతి ఒకటి ఉన్నట్టు తెలియజేశాడు హరి. అవును నాన్న, మన వీలును బట్టి ఒకటి రెండేళ్లలో తీర్చేయొచ్చు సంగతి తెలిసి అన్నకు వంతపాడింది సుకన్య. మరింకనేం అన్నది ఆదిలక్ష్మి, తను వాళ్ళ పక్షమే అన్నట్లు. ఒక్కసారిగా నీరసపడిపోయారు పరంధామయ్య గారు. ఒంటరితనంగా నిస్సహాయంగా అనిపిస్తుంది. ఎంత ఒబ్బిడిగా ఎంత బాధ్యతగా ఉండేవాళ్ళు, ఎంత మారిపోయారు వీళ్ళు. ఈ శక్తికి తగని పరుగులు ఎక్కడిదాకా? చాప ఉన్నంతవరకే కాలు చాపుకోవాలనే సూత్రాన్ని మర్చిపోయారా? ఎందుకు ఇలా తయారయ్యారు మీరు? అలవి మాలిన ఆ కోరికలేంటి? స్తోమతికి మించిన ఆ ఖర్చులేమిటి? మీరేం చేస్తున్నారో మీకేమైనా తెలుస్తుందా అన్నారు ఉద్రేకాన్ని అణుచుకుంటూ. ఇప్పుడంత తలకు మించిన ఖర్చేం చేశారు? తీక్షణంగా అడిగింది ఆదిలక్ష్మి. ఏమిటి అని నువ్వే అడుగుతున్నావా? ముగ్గురికి బట్టలు తెమ్మని డబ్బులిస్తే ఒక్కదానివి తెచ్చుకున్నావు. పైగా ఇంకొంచెం అప్పు పెట్టి మరి. ఈ వయసులో ఆ పట్టుచీర మీద అంత మోజేమిటి నీకు? సుకన్య అంతే, జీతమంతా తగలేసి ఆ జీన్సులు తెచ్చుకుంది. కొత్తగా ఆ అలవాటు దానికి అంత ముఖ్యమా? మిమ్మల్ని చూసి వాడు ఏకంగా బైక్ అడుగుతున్నాడు. ఈ వాయిదాలన్నిటికీ డబ్బెలా కట్టగలమన్న ఆలోచన ఏమన్నా ఉందా మీకు? ఇంతకీ మీ బాధంతా మీ అన్నా వదినలకి బట్టలు తేలేదనే కదా. అసలు ఈ తనకు మాలిన ధర్మాలన్నీ మానుకుంటే మీరు బెంగపడుతున్న ఆ వాయిదాలన్నీ నిక్షేపంగా కట్టొచ్చు. తనకు మాలిన ధర్మమా? ఏమంటున్నావు ఆదిలక్ష్మి? విస్తుపోతూ అడిగారు. అవును, అదే చెబుతున్నాను. నెల నెలా వాళ్ళ ఖర్చులకంటూ మీరు పంపే డబ్బు ఆపేస్తే సరి. అయినా ఎన్నాళ్ళని ఒకరి సంసారాన్ని మరో సంసారం ఆదుకోగలదు? ఎవరి తిప్పలు వాళ్ళవి. మనకి పిల్లలు ఎదుగొస్తున్నారు. వాళ్ళ బాగోగులు చూసుకుంటే చాలిక.
నోటమాట రావటం లేదు పరంధామయ్య గారికి. ఒకనాడు అయ్యో వాళ్ళని మనం కాకపోతే ఎవరు చూస్తారు అన్న ఆదిలక్ష్మీనా ఈమె? ఉన్న ఒక్కగానొక్క కొడుకుని యాక్సిడెంట్లో పోగొట్టుకుని ఆ షాక్లో కాలు చెయ్యి చచ్చిపడి మంచానికి అంకితమయ్యాడు తన అన్నగారు. ఉన్న ఆస్తంతా వైద్యానికి కరిగిపోతే అప్పడాలొత్తి విస్తర్లు కుట్టి అతి కష్టం మీద సంసారాన్ని ఈదుకొస్తుంది దీనురాలు. వదినమ్మకి చిరుసాయం నెలకోసారి తను పంపే మొత్తం. తన సోదర ప్రేమని, వితరణ గుణాన్ని తన భార్య పిల్లలు ఎంతగానో హర్షించారు, సహకరించారు. వారి పూర్తి మద్దతుండబట్టే దీనస్థితిలో ఉన్న ఆ కుటుంబాన్ని ఇంతవరకు ఆసరా ఇవ్వగలిగారు. కానీ వాళ్ళే ఈరోజు ఇలా బేలగా భార్య వంక చూశారు పరంధామయ్య గారు. మేము కాదు, ఇక మీరే మా మాట వినాలి అన్నట్లు చురుగ్గా ఓ చూపు విసిరి గదిలోకి నిష్క్రమించింది ఆదిలక్ష్మి. ఆ మరుసటి రోజు పరంధామయ్య గారితో అందరూ ముభావంగానే మసులుకున్నారు. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే భార్య మౌనంగా అందించిన టీ అందుకుంటూ అడ్వాన్స్ ఇచ్చేశాను చెప్పారు పరంధామయ్య గారు గాంభీరంగా. గప్పున వెలిగింది ఆదిలక్ష్మి మొహం. అక్కడే ఉన్న పిల్లల మొహాలు కూడా సంభ్రమంతో ఇంతయ్యాయి. బైక్కి అడ్వాన్స్ కట్టేశారన్నమాట. ఆహా, మొత్తానికి తండ్రిని తమ దారికి తెచ్చుకోగలిగాం. ఏం బైక్ నాన్నా? ఎంత సీసీ? కలరేమిటి? ఖరీదెంత? నేను వచ్చేవాణ్ణిగా గుక్క తిప్పుకోకుండా అడుగుతున్న హరిని ఆపారు. అడ్వాన్సు బైకుకి కాదు, అద్దె ఇంటికి. మొన్నటి వరకు మనమున్న కాలనీలోకే. ఎందుకు? అరిచారు ముగ్గురు. మనకు అనువైన చోటు అదే దృఢంగా అన్నారు పరంధామయ్య గారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.